అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు అయితే మళ్ళీ కొత్త ఇంటికి అయితే వచ్చేసాను. నేను నెలలో ఒక్కసారైనా కంపల్సరీ ఇప్పుడు ఈ మధ్యన అయితే ఇంకా ఈ కొత్త ఇంటికి అయితే వచ్చేస్తున్నాను. అంటే మనకు ఈ కిటికీలు బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి, కిటికీలు చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఇంత ఇంత పెద్ద కిటికీలు మనకు గ్రిల్స్ పైన దుమ్ము ధూళి చిన్న చిన్న పురుగులు వచ్చేస్తున్నాయి అన్నమాట వాతావరణానికి. అందుకనేసి అప్పుడప్పుడు వచ్చేసి మనం ఉండకపోయినా కానీ సరే క్లీనింగ్ అనేది నేను చేస్తూ ఉంటాను. చేసి మళ్ళీ ఇవి కవర్ చేసేసి వెళ్తూ ఉంటాను అనమాట. ఇది మా ఇల్లు అండి. ఇది మా అందాల మేడ. చూస్తున్నారు కదా, అందాల మేడకి ఒక మంచి టీవీ కూడా తీసి పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి మంచి గ్రీన్ పాట్స్ అయితే ఇంకా పెట్టుకున్నామండి. ఇలాంటి గ్రీన్ ఉంటే ఇంకా చాలా మంచిది. అందుకని గ్రీన్ పాట్స్ కూడా నేను ఇక్కడ పెట్టాను. ఇది కూడా డోర్ కర్టను. ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది డోర్ కర్టను. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇది ఒక బెడ్రూమ్ అయితే కనుక ఈ బెడ్రూమ్ అయితే ఇంకా మనము క్లీనింగ్ అనేది అప్పుడప్పుడు వచ్చేసి చేస్తూ ఉంటాము. మా బెడ్రూమ్కి వచ్చేసి ఇలాంటి డోర్స్ అయితే ఇంకా నేను వేయించానండి. ఇప్పుడు చూడండి, చాలా అంటే ఇంకా అప్పుడప్పుడు వచ్చి మనం ఇలా దుమ్ము ధూళి అన్ని క్లీనింగ్ అనేది చేసేస్తుంటాము. ఈ కబోర్డ్స్కి మ్యాచింగ్ మా ఆయన ఇక్కడ అద్దం కూడా రెడీ చేయించారండి. ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ తగ్గట్టుగా మనము అద్దాలు అయితే ఇంకా రెడీ చేసుకున్నాము. ఇల్లు అయితే మీకు ఎలా కనిపించింది? ఇక్కడ కూడా మనము సేమ్ మ్యాచింగ్ డోర్ కర్టన్లే, ఇంటి నిండా ఇవే డోర్ కర్టన్స్ మేము వేసాము. ఇంకొక బెడ్రూమ్ అయితే చూద్దాము. ఇది మా కూతురు బెడ్రూమ్ అని పెట్టుకున్నాం మేము. ఎలాగా ఇవ్వడం లేదు, కాకపోతే అందరూ మొత్తానికి మొత్తం యూజ్ చేసుకుంటాము. మా ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చూడండి, సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ మొత్తానికి మ్యాచింగ్. ఫ్లోర్ వచ్చేసి మన కబోర్డ్స్ వచ్చేసి ఇవన్నీ ఒక మ్యాచింగ్ అనమాట. ఎంత విశాలంగా ఉందంటే ఇది మ్యాచింగ్కి మనము ఈ అద్దం కూడా మనం రెడీ చేసుకున్నామండి. చూస్తున్నారు కదా, అంటే ఏ బెడ్రూమ్కి ఏ కబోర్డ్స్ ఉన్నాయో అవే మనం అద్దాలు అయితే ఇక్కడ రెడీ అయితే చేసుకున్నాము నీట్గా. ఈ కబోర్డ్స్ కూడా అయితే కంప్యూటర్ పెట్టుకొని పిల్లలు చక్కగా ఏదైనా సరే వర్క్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఫ్లోర్ అయితే ఇది మా సొంతంగా మా ఆయన చేయించిన ఫ్లోర్ అండి. వాష్రూమ్ వర్క్ వచ్చేసి మొత్తానికి టైల్స్లు మొత్తానికి ఇవన్నీ డిజైన్స్ మొత్తానికి మా ఆయన చేయించారండి. ఈ డిజైన్ మొత్తానికి మా ఆయన సింగాపూర్కి వెళ్ళేసి అక్కడ వర్క్ చేశారండి. అదే స్టైల్లోనే ఇక్కడ మనము టైల్స్ అయితే ఇక్కడ డిజైన్ అనేది పెట్టించుకున్నాము. చూస్తున్నారు కదా, చాలా చక్కగా నీట్గా ఉంది కదా.
వాష్రూమ్ ఇలా ఉంటుంది అనమాట. ఈ రెండు బెడ్రూమ్లకు వచ్చేసి ఒక వాష్రూమ్, అంటే ఇటు నుండి అటు నుండి వచ్చిన వాళ్ళు, ఇటు సైడ్ నుండి అటు సైడ్ నుండి వచ్చిన వాళ్ళు ఇది యూజ్ చేసుకోగలుగుతారు. అందుకనేసి మనం ఈ వాష్రూమ్ అనేది ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ చూస్తే లైటింగ్ మనకు నచ్చిన లైటింగ్స్ అయితే మనం మార్చుకోవచ్చండి. లైటింగ్స్ ఇదేనా, ఇలాగా కలర్ఫుల్ కలర్ఫుల్ చూస్తున్నారు కదా. ఇంకా రాండి, ఇది వచ్చేసి మనకు ఒక డైనింగ్ హాల్ అండి. ఇక్కడ వచ్చేసి విశాలంగా, అంటే కనుక ఏమీ అడ్డు లేకుండా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కానీ సరే హ్యాపీగా ఆడుకున్నట్టుగా ఇది అరేంజ్ చేసుకున్నామండి. ఫ్రీగా నాలుగే నాలుగు చైర్లు పెట్టుకొని సింపుల్గా ఒక డైనింగ్ టేబుల్ మనం అరేంజ్ చేసుకున్నాము. ఇక్కడైతే కనుక మనం నీట్గా ఫుడ్ తినగలుగుతాము. అందుకనేసి ఇక్కడ మనము ఈ డోర్ కర్టెన్ మనం ఏమైనా వెళ్తే కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మనం డోర్ కర్టెన్ క్లోజ్ చేసుకోవచ్చు. మనకి ఇంకా బాగా నీట్గా కనిపించాలంటే అప్పుడప్పుడు ఈ పాట్స్, అంటే గ్రీన్ పాట్స్ ఉన్నాయి కదా, ఇలాగ తెచ్చి నేను ఇలా పెడుతూ ఉంటాను అందానికి. చూస్తున్నారు కదా మన ఇల్లు ఎలా ఉందో. గ్రీన్ పాట్స్ ఇలా పెట్టుకుంటే ఖాళీ లేకుండా మనకు కొద్దిగా మంచి అందాన్ని అయితే ఇస్తుంది. ఇక్కడ మంచి వాతావరణం అండి. ఇటు పక్క చూడండి, మంచి వాతావరణం. ఇక్కడ నుండి మీకు చూపిస్తాను కిటికీలో నుండి ఎంత విశాలంగా ఉంది చూడండి. పచ్చని మొక్కలు, మంచి సైలెంట్ అయిన ఆ ఏరియా. అస్సలు ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటారు, ఎవరింటికి వాళ్ళకి సంబంధం అస్సలు ఉండదు. ఎంత సైలెంట్గా ఉంటుంది అంటే అంత సైలెంట్గా ఉంటుంది. పక్కన మనకు మంచి మంచి మొక్కలు, మంచి స్వచ్ఛమైన గాలి. ఈ డిజైన్ కూడా మా ఆయన అండి సింగపూర్కి వెళ్ళారు కదా, అతనికి ప్రతిదీ తెలుసు అండి. అందుకనేసి అతని డిజైన్ అనేది చాలా చక్కగా నీట్గా పెట్టించారనమాట. ఇప్పుడు ఇక్కడ వాష్ బేషన్ అయితే ఇక్కడ ఎందుకు పెట్టించారంటే, ఇక్కడ ఫుడ్ తిన్న వెంటనే ఇక్కడ హ్యాండ్స్ శుభ్రం చేసుకోవాలా, తర్వాత హ్యాండ్ కర్చీఫ్ అనేది ఇక్కడ హ్యాండిల్ అనేది పెట్టించారండి. ఇలా డిజైన్ అయితే మేము చేసుకున్నాము. మనకు బయట నుండి ఎవరైనా వచ్చారనుకోండి, మన బయట ఉన్న వాళ్ళు మనకు కనిపించకూడదు అనుకుంటే కనుక వాళ్ళు వచ్చే ముందు మనం ఇవి డోర్ కర్టన్స్ అయితే ఇలా క్లోజ్ అయితే చేసుకోవచ్చు అండి. ఒకసారి బయట నుండి రామా. చూస్తున్నారు కదా ఇంత చక్కనైన డోర్ కర్టన్స్. ఆ ఇండ్లు నువ్వు ముంగ కొద్ది అటు నుండి రా, నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఇలా ఉంటుందండి మన హాలు. హాల్లో చూస్తున్నారు కదా చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా, అంత క్లీన్గా ఉండేసి ఖాళీగా ఉన్నట్టుగా ఫ్రీగా ఉన్నట్టుగా ఉంది కదా మన ఫ్లోర్. ఈ ఫ్లోర్ వచ్చేసి సోయాన మా ఆయన మా చేతులు అతని చేతులతో ఈ ఫ్లోర్ డిజైన్ అనేది చేశారనమాట. Pure milk tiles.
ఇక్కడ వచ్చేసి మనం అరేంజ్ చేసుకున్న అద్దము, కబోర్డ్స్. అద్దంకి కబోర్డ్స్కి ఒకటే డిజైన్ అయితే పెట్టించారు మా ఆయన. అదే మోడల్గా డోర్ కూడా మనకు అదే కలర్ బ్రౌన్ కలర్ పెట్టించారండి. మీరు గమనిస్తే brown colour door, brown colour వచ్చేసి మనకు అద్దం ఇక్కడ ఉంది. బ్రౌన్ కలర్ వచ్చేసి మనం ఏమైనా సెల్ ఫోన్లు పెట్టుకోవాలా ఛార్జింగ్ అంటే కనుక చిన్న చిన్న కబోర్డ్స్ కూడా పెట్టించారు. అదే పనిగా మనకు మన పిల్లలు విశ్రాంతి తీసుకున్నాక ఒక మంచి మంచం, టేక్ మంచం అయితే కనుక చేయించారండి. ఇది మనకి ఏమైనా బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు రిలాక్స్ కోసం మంచి బెడ్డేనా బెడ్, ఓకేనండి, బెడ్ బెడ్డో బెడ్డో మంచి డిజైన్తో మనకు సేమ్ అంటే ఈ ఇంటికి మొత్తానికి మంచము, డోర్, కపోర్డ్స్, అద్దము, డోరు, మన సెల్ ఫోన్ చిన్న కబోర్డు మొత్తానికి. ఇది ఒక వాష్రూమ్, అది ఒక వాష్రూమ్. ఇది ఈ బెడ్రూమ్కే సపరేట్గా ఈ వాష్రూమ్ అండి. దీంట్లో డిజైన్ అనేది ఇలా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకు ఈ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. అంటే ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ కూడా మనకు చాలా పెద్దగానే ఉంది. అంటే కనుక మనం ఏదైనా కానీ సరే ఫ్రీగా ఏమైనా బట్టలు ఉతుక్కోవాలా, జాడించుకోవాలన్నా కానీ సరే చేసుకున్న పనులకి ఫ్రీగా ఉంటుంది. ఇలా ఉంటుంది ఈ వాష్రూమ్ అనేది మనకు. ఇప్పుడు మనము వంటగదికి అయితే వెళ్ళిపోదాము. అక్కడ ఒక లైట్ చూపించాను కదా, సేమ్ అలాగే ఒక లైట్ అనేది ఇక్కడ ఉందండి మనకు. చెక్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇలా ఉంటున్నాయి లైట్స్ అనేటివి. ఇక్కడ వచ్చేసి మనకు ఈ బెడ్రూమ్కి, ఈ వంటగదికి ఇటు వస్తే ఈ రూటు, ఇటు వస్తే ఇంకా వంటగది రూటు. ఇప్పుడు వంటగది చూపిద్దాం. ఇది వచ్చేసి మన వంటగది. మా ఆయన ప్రేమగా నాకు గిఫ్ట్ ఇచ్చిన వంటిండ్లు. అంటే ఎప్పుడు నేను వంటింట్లోనే ఎక్కువగా ఉంటాను అనమాట, ఈ గదిలోనే ఎక్కువగా ఉంటాను అనమాట. నేను నెలకు ఒకసారి, నేను 2 నెలలకు ఒకసారి వచ్చినా కానీ సరే ఇండ్లు చూస్తున్నారు కదా, అస్సలు క్లీన్గా అంటే అంత నీట్గా చాలా జాగ్రత్తగా ఫ్లోర్ అయినా కానీ సరే నేను రోజుకు వచ్చినప్పుడల్లా శుభ్రం చేసుకుంటానండి. శుభ్రం ఎలా చేస్తారంటే టైల్స్కి మనకు ఒక షాంపూ అనేది దొరుకుతుంది. ఆ షాంపుతో నేను క్లీనింగ్ అనేది చేస్తాను. ఏ షాంపూ అనేసి మీరు గాబరా పడకండి, ఏ షాంపూ అయినా కానీ సరే కొద్దిగా 2 డ్రాప్స్లు వేసేసి క్లీన్ చేసుకుంటే ఫ్లోర్ అనేది చక్కగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి ఏదన్నా కానీ సరే వేడి ఉన్నా కానీ సరే మా ఆయన ఫ్యాన్ వేసుకొని కుకింగ్ చేసుకో అనేసి పైన ఫ్యాన్ కూడా నా కోసం వేయించారండి. ఇటు పక్క చున్నీ ఉంది. మనకి ఏదన్నా కానీ సరే వేడి ఏమన్నా కానీ సరే జిడ్డు లాగేనిక అన్ని సదుపాయాలు అయితే ఉన్నాయి నాకు ఇక్కడ. చూస్తున్నారు కదా, మ్యాచింగ్ కబోర్డ్స్ మ్యాచింగ్వి మొత్తానికి ఇలా పెట్టించారండి. ఈ వంటగది అనేది ఇలా ఉంటుంది. ఈ వంటగదిలో కూడా టైల్స్లు మా ఆయన చేతులతో మా ఆయన స్వయాన చేసిన డిజైన్ చూస్తున్నారు కదా. పచ్చటి వాతావరణం, ఇక్కడంతా స్వచ్ఛమైన గాలి.
సో ఒక మంచి మ్యూజిక్ వస్తుంది, చూస్తున్నారా? ఆ మ్యూజిక్ ఏటో ఆలకించండి. కీచ్ కీచ్ పిట్టల సౌండ్ చూస్తున్నారు కదా. మంచి వాతావరణం, మంచి గాలి, స్వచ్ఛమైన పిట్టలు. ఆ పిట్టలు కీచ్ కీచ్ అంటుంటే ఆ రాగాలు చాలా బాగుంటాయి కదా. ఇక్కడ ఇంత స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలంటే ఇలాంటి ప్లేస్లలో మనం ఉన్నాం అనుకోండి, చాలా స్వచ్ఛంగా మంచి గాలిని మనం పీల్చుకోవచ్చు. మనం 60 సంవత్సరాలకి, 40 సంవత్సరాలకి అనారోగ్యం అవుతుంటాము అనుకుంటే, అలా అవ్వకూడదు అనుకుంటే ఇలాంటి ప్లేసులు మనము చూసుకొని ఇలాంటి అపార్ట్మెంట్లు కొన్నామనుకోండి, స్వచ్ఛమైన గాలి మనకు అందుతుంది, వాతావరణం సైలెంట్గా ఉంటుంది, చాలా బెటర్ అని నేను చెప్తున్నాను. ఇప్పుడు మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే మీరు నాకు తెలియజేస్తారనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతిసారి నేను ఈ ఇంటికి వచ్చినప్పుడల్లా ఎప్పుడైనా కానీ సరే మా ఇండ్లు మీకు పరిచయం చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఈ పరిచయం ఎందుకు చేస్తుంటానంటే ఇంకా ఇది నాకు చాలా తృప్తిగిస్తుంటుంది అన్నమాట, చాలా ప్రేమిస్తుంటుంది అనమాట ఇలాగ పరిచయం చేయడం వల్ల. అందుకనేసే నేను ఇలా పరిచయం అనేది ఇస్తూ ఉంటాను మీకు అందరికీ. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే డెఫినెట్గా ఒక లైక్ అయితే మీరు చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. బాయ్ బాయ్. మీ ప్రేమను ఎప్పుడు నేను ఎప్పుడైనా సరే మీ ప్రేమను నాకు కలిగిస్తారు. మీ ప్రేమ నాకు కావాలని నేను ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. టాటా, అల్లా హాఫీజ్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లా హాఫీజ్.